ఎవరు విన్నోళ్ళు ఎవరు ఎరువులు కాదు. ఇప్పుడు మీ బట్టబయలు అయిపోయింది. ఆ డోరే బాబా గారు కానీ, ఆ డైరీలు మిగిలిన మూడు నాలుగు డైరీలు ఉన్నాయి, వాళ్ళు కానీ ఎక్కడా పాలు మాత్రం పెరుగు మాత్రం వాడకుండా ఈ కల్తీ నెయ్యిని రసాయనాలతో వాడి తిరుమల తిరుపతికి చేరవేశారు. దానికి నిమిత్తం కొన్ని వందల కోట్ల క్యాష్ చేతులు మారాయి. ఇది మాత్రం ఇక్కడతో ఆపకుండా దీని మీద తక్షణ చర్యలు తీసుకొని ఎవరైతే సాక్షాత్ స్వామికి అపరాధం చేశారో, వెంకటేశ్వర స్వామికి అపరాధం చేశారో, నేను హిందూని, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆయనకి శిక్ష పడేటట్టు చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ డోరే బాబా అనే బాబాల్ని ఏదైతే డైరీ ఉందో ఈ డైరీని మూడేళ్ల కిందటే బ్యాన్ చేశారు. అయినా నెయ్యి ఇక్కడ సప్లై అవుతుంది. ఎవరి ప్రోద్బలంతో సప్లై అవుతుంది? ఎవరు చేస్తే సప్లై అయింది? ఎవరు వెన్నుదన్నులతో చూసారు? చైర్మన్ సుబ్బారెడ్డి, అప్పట్లో ఉన్న చైర్మన్ సుబ్బారెడ్డి, ఆయన వెనకాల ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఎవరి ద్వారా చేరవేశారు అక్కడికి తిరుమలకి? ఒక మూసేసిన సీల్ చేసిన ఒక డైరీ నుండి ఇన్ని ఇన్ని కోట్ల లీటర్ల నెయ్యి వచ్చింది అంటే, కేజీల నెయ్యి వచ్చిందంటే అసలు దీన్ని ఎలా చూడాలి? ఎంత స్కెచ్ చేశారు కదా, ఎంత స్కామ్ చేశారు కదా, ఇది మాటల్లో చెప్పాలి, అసలు చెప్పడానికి కూడా సరిపోవు. అలాంటి మోసం ఇది. వాళ్ళు ఎన్నో స్కామ్లు చేశారు. ఆ స్కామ్లన్నింటికన్నా స్వామి లడ్డు మీద చేసిన స్కామ్ ఇదే అతిపెద్దది.
గతంగా రెండు వేల ఇరవై మూడులో తిరుపతి కౌంటింగ్ ఉంటుంది అనమాట. అంటే విదేశీ ఇన్కమ్ ఏదైతే వస్తుందో దాన్ని పరకామణి అంటారు. అంటే కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు అక్కడ. అందరూ కూడా హైలీ క్వాలిఫైడ్, తర్వాత భక్తి శ్రద్ధలతో దేవుడికి ఎవరైతే భక్తితో ఉంటారో వాళ్ళు కౌంట్ చేస్తూ ఉంటారు అమౌంట్ వచ్చింది. ఇది ఈ రవికుమార్ అని ఆయన ఏంటంటే ఇది వరకు పెద్ద జీయర్ స్వామి ఆస్థానంలో గుమస్తాగా పనిచేసేవాడు. అంటే ఆయన ఏంటంటే అలాంటి వ్యక్తిని పట్టుకొని అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న దేవస్థానంలో ఉన్న మెయిన్ పోస్టులో ఉన్న వ్యక్తులు వాడిని అడ్డు పెట్టుకొని ఆ విదేశీ మనీ ఏదైతే ఉందో వాడి చేత తీయించారు. అంటే ఈ చేతులు అంటు అంటుకోకుండా అప్పుడు గవర్నమెంట్లో ఏం చేశాడు వాడు, ఆ అమౌంట్ విదేశీ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ అంతా సైడ్ చేసి వాడు వీళ్ళకి అప్పచెప్పడం, వాడు కొంత అమౌంట్ నొక్కేసి వాడు వాడి బెంగళూరు, చెన్నై ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో వాడు బిల్డింగ్ కట్టుకోవడం, ఆస్తులు కట్టుకోవడం చేశాడు.